Gaza, లెబనాన్లో israel భీకర వైమానిక దాడులకు దిగుతోంది. హమాస్, హిజ్బుల్లా అంతమే లక్ష్యమని చెబుతోంది. అదే సమయంలో అక్టోబర్ 1న ఇరాన్ చేసిన దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు పావులు కదుపుతోంది. ఇరాన్ న్యూక్లియర్ స్థావరాలు, చమురు క్షేత్రాలపై israel దాడి చేసే అవకాశం ఉంది అంటూ కథనాలు వస్తున్నాయి. మరోవైపు ఇరాన్ సైతం ఇజ్రాయెల్తో పోరాటానికి సై అంటోంది. తమపై దాడి చేస్తే ఎదురుదాడి తప్పదంటూ రంకెలేస్తోంది. అయితే ఇక్కడే అమెరికా ఎంట్రీ ఇస్తోంది. ఇజ్రాయెల్పై దాడికి దిగితే చుక్కలేనని తేల్చి చెబుతోంది. తాజాగా థాడ్ అస్త్రాన్ని అమెరికా బయటకు తీసింది. ఇజ్రాయెల్లో థాడ్ను మోహరిస్తామని తేల్చి చెప్పింది. అసలు థాడ్ వస్తే ఇరాన్ ఎందుకు భయపడాలి? అసలు థాడ్ అంటే ఏంటి? థాడ్తో ఇజ్రాయెల్కు కలిగే ప్రయోజనం ఏంటి? వద్దు స్టోరీ.
ఇజ్రాయెల్కు థాడ్ వస్తే ఇరాన్కు చుక్కలేనా? థాడ్ వ్యవస్థ ఏంటి? దాని ప్రత్యేకతలేంటి? israel ప్రతీకార దాడికి ఆలస్యానికి థాడే కారణమా? అక్టోబర్ 1న ఇరాన్ 200 బాలిస్టిక్ మిసైళ్లతో దాడి చేసి ఇజ్రాయెల్కు వణుకు పుట్టించింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రక్షణ వ్యవస్థలు israel వద్ద ఉన్నాయి. కానీ ఇరాన్ నుంచి దూసుకొచ్చిన మిసైళ్లను మాత్రం అడ్డుకోలేకపోయింది. ఇరాన్లోని 30 ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని టెహ్రాన్ మిసైళ్లను ప్రయోగించి పశ్చిమాసియాలో టెన్షన్లను రైజ్ చేసింది. ఇప్పుడు ఇరాన్పై ప్రతీకార దాడి తప్పదని israel తేల్చి చెప్పింది. ఎక్కడ దాడి చేయాలి, ఎలా దాడి చేయాలి అన్న దానిపై israel కసరత్తు చేసింది. ప్రయోగించే ఆయుధాలను సైతం సిద్ధం చేసుకుంది. అయితే ఇరాన్పై israel ఎప్పుడు దాడి చేస్తుందోనన్న ప్రశ్న ప్రపంచ దేశాలను ఆందోళనకు గురిచేస్తోంది. అందుకు కారణం లేకపోలేదు. ప్రధానంగా ఇరాన్కు చెందిన అణు స్థావరాలు, చమురు క్షేత్రాలను లక్ష్యంగా israel దాడి చేస్తుందన్న సందేహాలు వెంటాడుతున్నాయి. తమపై israel దాడి చేస్తే ఎదురుదాడి తప్పదని ఇరాన్ వార్నింగ్స్ ఇస్తోంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో పశ్చిమాసియాలో భారీ యుద్ధం తప్పదన్న అంచనాలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో israel రక్షణ విషయమై అగ్రదేశం అమెరికా స్పందించింది. israel రక్షణకు థాడ్ వ్యవస్థను తరలిస్తామని వాషింగ్టన్ ప్రకటించింది. డజన్కు పైగా థాడ్ వ్యవస్థలను అందిస్తామని పెంటగన్ ప్రతినిధి ప్యాట్రిక్ రైడర్ సైతం వెల్లడించారు. israel రక్షణే తమ ధ్యేయమని అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రకటించారు. అయితే అసలు థాడ్ అంటే ఏంటి? ఇరాన్ ప్రయోగించే బాలిస్టిక్ మిసైళ్లను అడ్డుకోవటంలో ఐరన్ డోమ్ విఫలమైంది. ఇప్పుడు ఇరాన్పై israel దాడి చేస్తే తెహ్రాన్ తిరిగి దాడి చేస్తామని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్కు మరింత శక్తివంతమైన రక్షణ వ్యవస్థలు అవసరం. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి అమెరికా తన గగనతల రక్షణ వ్యవస్థ థాడ్ని ఇజ్రాయెల్లో మోహరించనుంది. థాడ్ అంటే terminal high altitude area defence.
క్షిపణి రక్షణ వ్యవస్థల్లో ఇది అత్యాధునికమైంది. శత్రువుల మిసైళ్లను అడ్డుకోవటంలో దీనికి మించిన శక్తి లేదంటే అతిశయోక్తి కాదేమో. శత్రువులు ప్రయోగించే శక్తివంతమైన బాలిస్టిక్, సూపర్సోనిక్, హైపర్సోనిక్ మిసైళ్లను సైతం గుర్తించి గాల్లోనే ధ్వంసం చేస్తుంది థాడ్. ఈ వ్యవస్థలో మొత్తం 7 బ్యాటరీలుంటాయి. థాడ్ వ్యవస్థ మొత్తం 6 ట్రక్కుల్లో ఉంటుంది. లాంచర్, 48 ఇంటర్సెప్టెడ్ మిసైళ్లుంటాయి. ఒక్కో బ్యాటరీ నిర్వహణకు 95 మంది సైనికులు అవసరం. ఈ వ్యవస్థ అమెరికా మిత్రదేశాల్లో ఉంది. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో ఇజ్రాయెల్కు థాడ్ను అందించాలని అమెరికా నిర్ణయించింది. అసలు థాడ్ ఎలా పనిచేస్తుంది అంటే ఐరన్ డోమ్ లాగే థాడ్లోనూ 3 వ్యవస్థలుంటాయి. మొదటి వ్యవస్థ రేడార్. కంటికి కనిపించని వేగంతో దూసుకువెళ్లే శత్రువుల మిసైళ్లను థాడ్లోని రేడార్లు గుర్తిస్తాయి. TPY-2 type రేడార్లో థాడ్లో ఉంది. ఒక ప్రత్యేకమైన 3D digital radar missile ప్రయోగాలను వేగంగా గుర్తించగలదు. థాడ్ వ్యవస్థలో ఉన్నది లేటెస్ట్ మిసైల్ రేడార్. చాలా దూరంలోనే మిసైళ్లను గుర్తించగలదు. వాటిని ట్రాక్ చేయగలదు ఈ రేడార్. ఇక రేడార్ గుర్తించిన సమాచారాన్ని కంట్రోల్ సెంటర్కు పంపుతుంది. ఇక్కడ దూసుకొస్తున్న మిసైల్ ఎంత దూరంలో ఉంది, ఎంత వేగంతో వస్తుందో కంట్రోల్ సెంటర్ ఖచ్చితమైన సమాచారం ఇస్తుంది. శత్రువుల మిసైళ్లను అడ్డుకోవటానికి కంట్రోల్ యూనిట్ ఇంటర్సెప్టర్కు ఆదేశాలు పంపుతుంది. దీంతో ఇంటర్సెప్టర్ నుంచి మిసైళ్లు నింగిలోకి దూసుకువెళ్తాయి. వస్తున్న శత్రువుల మిసైళ్లను అడ్డుకుని ధ్వంసం చేస్తాయి. థాడ్లో ముఖ్యంగా రేడార్ వ్యవస్థ అత్యంత కీలకమైంది. ఇది 1000 కిలోమీటర్ల దూరంలోని శత్రువు మిసైళ్లను ఈ వ్యవస్థ గుర్తించగలదు. ఇక థాడ్ ప్రాజెక్టును 1980లోనే అమెరికా ప్రారంభించింది. ముఖ్యంగా 1990లో దీని అభివృద్ధి మొదలైంది. 2008లో మొదటి క్షేత్రస్థాయి పరీక్ష విజయవంతమైంది. ఆ తర్వాత రోజురోజుకు ఉత్తర కొరియా అణు ఆయుధ పరీక్షలతో చెలరేగిపోతోంది. ఈ నేపథ్యంలో ఉత్తర కొరియా దూకుడును అడ్డుకునేందుకు దక్షిణ కొరియా రక్షణకు అమెరికా ఈ థాడ్ వ్యవస్థను అందించాలని నిర్ణయించింది. 2013లో థాడ్ వ్యవస్థను దక్షిణ కొరియాలో అమెరికా మోహరించింది. అయితే థాడ్ని మోహరించడంతో అప్పట్లో దక్షిణ కొరియాలో కొందరు ఆందోళనలు వ్యక్తం చేశారు. థాడ్ వ్యవస్థతో చైనాతో దక్షిణ కొరియా సంబంధాలు దెబ్బతింటాయని వాదించారు. నిజానికి చైనా, రష్యాలకు కౌంటర్గానే అమెరికా థాడ్ని దక్షిణ కొరియాలో మోహరించింది. ఆ తర్వాత కూడా థాడ్ని అమెరికా మరింత డెవలప్ చేసింది. ఆధునిక రేడార్ వ్యవస్థలను అనుసంధానం చేసి థాడ్ని మరింత పటిష్టం చేసింది. ఇప్పుడు ఈ థాడ్కు భూ వాతావరణంలోనూ అంతరిక్షంలోనూ వార్ హెడ్ను ధ్వంసం చేసే శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నాయి. ఇక దక్షిణ కొరియా రక్షణ బాధ్యతను అమెరికా పర్యవేక్షిస్తోంది. ఇందులో భాగంగా థాడ్ని ఆ దేశంలో అమెరికా మోహరించింది. ఇక పశ్చిమాసియాలోని సౌదీ అరేబియాలోనూ ఇప్పటికే థాడ్ని అమెరికా మోహరించింది. ఇది సౌదీ అరేబియా చమురు క్షేత్రాలపై తరచూ హుదీలు, ఇరాన్ దాడి చేస్తున్నాయి. అయితే 2019లో ఇరాన్ పెద్ద ఎత్తున సౌదీ చమురు క్షేత్రాలపై ఇరాన్ దాడికి దిగింది. ఈ నేపథ్యంలో మరోసారి సౌదీపై అలాంటి దాడి జరగకుండా అడ్డుకునేందుకు అమెరికా థాడ్ని మోహరించింది. ఇక యుఏఈ కూడా అమెరికా నుంచి థాడ్ వ్యవస్థ కొనుగోలు చేసింది. ఈ మూడు ప్రాంతాల్లో కూడా థాడ్ అమెరికా నియంత్రణలోనే ఉంటుంది. ఇప్పుడు ఇరాన్ దాడి నేపథ్యంలో israel రక్షణ ప్రమాదంలో పడింది. ఈ నేపథ్యంలో థాడ్ వ్యవస్థను తరలిస్తున్నట్టు పెంటగాన్ తెలిపింది. అయితే ఈ థాడ్ వ్యవస్థను israel సైన్యం ప్రయోగించగలరా అంటే లేదనే చెప్పాలి. ఈ థాడ్ వ్యవస్థను శిక్షణ పొందిన అమెరికన్ సైనికులు మాత్రమే ప్రయోగించగలరు. అందుకే థాడ్ మెరుపులు మెరిపించడానికి అమెరికా తన సైనికులతో పాటు ఆ వ్యవస్థను పంపుతోంది. థాడ్ వ్యవస్థ నిర్వహణకు సుమారు 3000 మంది సైనికులు అవసరం. ఇప్పుడు అమెరికా థాడ్ పంపితే israel రక్షణ వ్యవస్థ మరింత పటిష్టంగా మారుతుంది. వాస్తవానికి రాకెట్లు, షార్ట్ రేంజ్, మధ్య తరహా క్షిపణుల్ని Iron Dome, Arrow 2, Arrow 3 వంటి israel రక్షణ వ్యవస్థలే అడ్డుకోగలవు. కానీ బాలిస్టిక్, హైపర్సోనిక్ మిసైళ్లను మాత్రం అడ్డుకోలేవు. నిజానికి ఇరాన్పై ప్రతీకారం తీర్చుకుంటామని అక్టోబర్ 1న ఆ దేశం దాడులు చేసిన కొన్ని గంటలకే israel ప్రకటించింది. అయితే 2 వారాలు గడిచినా israel దాడి చేయలేదు. అందుకు కారణం ఇరాన్ హెచ్చరికలే. తమపై దాడి చేస్తే ప్రతీకారం తప్పదని Israel supreme leader Ayatollah Khamenei హెచ్చరించారు. ఈ నేపథ్యంలో మరోసారి ఇరాన్ బాలిస్టిక్ మిసైళ్లతో దాడి చేస్తే ఎలా అన్న ప్రశ్న కారణంగానే israel 2 వారాల పాటు ఎదురుచూస్తుంది. ఈ టెల్ అవీవ్ ఎదురుచూపులకు అమెరికా సమాధానమిచ్చింది. israel రక్షణకు థాడ్ను పంపుతామని ప్రకటించింది. ఇజ్రాయెల్కు థాడ్ చేరుకున్న మరుక్షణమే ఇరాన్పై దాడి చేసేందుకు టెల్ అవీవ్ వ్యూహాలను సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఒకవేళ టెహరాన్ ఎదురుదాడికి దిగితే ఈ థాడ్ వ్యవస్థ రక్షణ కల్పించనుంది. ఎందుకంటే ఈ వ్యవస్థ 95% ఖచ్చితత్వంతో పనిచేస్తుంది. వందల సంఖ్యలో ఇరాన్ మిసైళ్లను ఇజ్రాయెల్పై ప్రయోగించినా థాడ్ అడ్డుకుంటుంది. ఇది ఒకే సమయంలో బహుళ లక్ష్యాలను నాశనం చేయనుంది. దూసుకొస్తున్న మిసైళ్లను అడ్డుకోగలదు. ఈ నేపథ్యంలో థాడ్ వస్తే ఇజ్రాయెల్కు ఇక యుద్ధంలో తిరుగుండదు. నిజానికి అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి జరిగిన తర్వాత అక్కడ థాడ్ని మోహరించాలని అమెరికా యోచించింది. ఈ విషయాన్ని తాజాగా అమెరికా రక్షణ శాఖ మంత్రి లాయిడ్ ఆస్టిన్ వెల్లడించారు. 2019లోనే థాడ్ వ్యవస్థపై israel సైన్యానికి అమెరికా శిక్షణ ఇచ్చింది. అంటే israel సైనికులకు థాడ్పై అవగాహన ఉందని తెలుస్తోంది. కానీ థాడ్ పేరుతో అమెరికా తన సైన్యాన్ని ఇజ్రాయెల్కు పంపుతోందంటూ ఇరాన్ ఆరోపిస్తోంది. అమెరికా మిత్రదేశాలు తమ విషయంలో జోక్యం చేసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చి హెచ్చరించారు.